Welcome to JP News.
మొంథా తుఫాను సైదాపురం మండలంలో దంచి కొడుతున్న వర్షం. మొంథా తుఫాను ప్రభావంతో సైదాపురం మండలంలో వర్షం దంచి కొడుతోంది. వర్షం కారణంగా పలు గ్రామాల్లో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడింది. ప్రజలు ఇంటి నుండి కాలు బయట పెట్టలేని పరిస్థితి. వీధుల్లో వర్షం నీరు వాగుల మాదిరిగా ప్రవహిస్తోంది. ఇప్పటికే సైదాపురం పొదలకూరు మార్గంలో తురిమెర్ల పిన్నేరు వారం రోజులుగా రాకపోకలు స్తంభించాయి. దీంతో తురిమెర్లకు యువతల వైపు గ్రామాలు సైదాపురం మండల కేంద్రంతో రాకపోకలు స్తంభించాయి. అత్యవసరమైన కలిచేడు పొదలకూరు మార్గంలో వెళ్లే రోడ్లు అస్తవ్యస్తంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కలిచేడు నుండి పొదలకూరుకు ఆర్టీసీ బస్సులు రాక అత్యవసరమైన జనాలు ఆటోలో ఖర్చు ఎక్కువైనా ప్రయాణం చేస్తూ ఇబ్బంది పడుతున్నారు.
పెట్టి ఇబ్బంది అయితే రెడీగా మామూలు నీళ్ళు పడిపోయిన వార్తలు వస్తూ ఉంది. ఒక.